Welcome to Goud Employee News. ఈ నెల 12వ తేదీ తర్వాత రెవెన్యూ శాఖ ఉండబోదని సీఎంఓ కార్యదర్శి ఒకరు స్పష్టం చేశారు. ఇటీవల సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టు పనులను పరిశీలించడానికి వెళ్లిన ఆ అధికారి రికార్డుల నవీకరణపై జరిగిన చర్చలో మాట్లాడుతూ 12వ తేదీ తర్వాత రెవెన్యూ శాఖే ఉండదని వ్యాఖ్యానించారు. ఆ స్థానంలో కొత్త వ్యవస్థ రానుందని చెప్పారు. రెవెన్యూ శాఖ రద్దుపై వారం రోజులుగా సీఎం కేసీఆరే స్వయంగా పరోక్ష సంకేతాలు ఇస్తూ భూ పరిపాలనలో రెవెన్యూ ఉద్యోగుల ప్రమేయం లేకుండా చేస్తానని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దీనిపై అధికారుల నుంచి ఎలాంటి సంకేతాలు వెలువడలేదు. తాజాగా ముఖ్య కార్యదర్శి స్థాయి అధికారి వ్యాఖ్యలతో అసలు భూపరిపాలన పరిస్థితి ఏంటి, శాఖనెత్తేస్తే ఏ ఏ శాఖల్లో సర్దుబాటు చేస్తారనే అంశాలపై ఉద్యోగుల్లో చర్చ సాగుతుంది. ఈ నెల 11న తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఫలితాలు వెల్లడయ్యే మే 23వ తేదీ వరకు కోడ్ అమల్లో ఉంటుంది. మరోవైపు జిల్లా మండల పరిషత్ ఎన్నికలు నిర్వహించాలని యోచిస్తున్నారు. ఈలోగానే శాఖను మూసివేస్తారా లేక జూన్ తర్వాతే ప్రక్రియ ఉంటుందా అన్నది తేలాల్సి ఉంది.